నీది కీర్తి అక్కది రిలేషన్ ఏంటి? వదినని ఫిక్స్ అయిపోకండి, నా phone wall paper darling they ఉంటదని చెప్పి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ క్యూఎన్ఏ వీడియో చేద్దామని చెప్పి, బట్ కరెక్ట్ గా టైం కుదరలేదు, లేకపోతే వేరే వ్లాగ్స్ చేయడం వల్ల ఇది చేయలేకపోయాను. సో ఫైనల్ ఈ రోజు అయితే కుదిరింది. చాలా మంది వీడియోస్ కింద కామెంట్స్ లోని మెసేజ్ల్లోని అంటే స్టోరీ రిప్లైస్ లోని క్వశ్చన్లు అడుగుతూనే ఉంటారు, రకరకాల క్వశ్చన్లు. సో కామెంట్ లోని ఒకే క్వశ్చన్ కి మల్టిపుల్ టైమ్స్ అలా ఎన్నిసార్లు రిప్లై ఇస్తాం చెప్పండి. అందులో మాక్సిమం కామెంట్లు ఎలా ఉంటాయి తెలుసా? పెళ్లి ఎప్పుడు, వదిన ఎక్కడ ఉంది, వదిన ఎలా ఉంది, నీకు లవర్ ఉందా లేదా, పెళ్లికి మమ్మల్ని పిలుస్తావా లేదా అని చెప్పి. నేను హ్యాపీగా ఉండడం మీకు ఇష్టం లేదా చెప్పండి. అసలే పెళ్లి అయిన వాళ్ళు పడుతున్న బాధలు చూస్తుంటే ఆ పెళ్లి మీద ఉన్న కొద్దిగా ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అందులోని ఈ గొడవలు ఈ టెన్షన్లు మన వల్ల కాదు. ఎందుకు మాట మాటికి పెళ్లి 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 అంటారు? ఏదైనా సరదాగా ఒక అమ్మాయిని చూపిస్తే చాలా, అమ్మాయిని పెళ్లి చేసేసుకో, ఆ అమ్మాయి వదినని ఫిక్స్ అయిపోతున్నారు. సరే మీరు కామెంట్ పెట్టారు, లేకపోతే మీరు ఏదో అన్నారు, ఓకే. ఆ మెసేజ్ ఆ కామెంట్ చూసిన తర్వాత మా వాళ్ళందరూ ఫోన్ చేసి ఆ తెలియకుండా ఏమైనా సెర్చ్ చేసావా అని నన్ను వేసుకుంటున్నారు. సరే ఇంకా మీ సరదా మీది. సో అలాంటి కొన్ని క్వశ్చన్స్ అండ్ కామెంట్స్ ని ఈ వీడియోలో మనం రియాక్ట్ అవుదాం అండ్ వాటికి నేను ఆన్సర్ చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇంకో థింగ్ ఏంటంటే చాలా వరకు ఇలా మాట్లాడినవన్నీ నేను కార్లో కూర్చొని మాట్లాడతాను, ఎందుకంటే నాకు కొద్దిగా ప్రైవేట్ గా మాట్లాడడం ఇష్టం. ఆ రూమ్ లో కానీ లేకపోతే బయట కానీ ఎవరైనా ఉంటే నేను అంత ఓపెన్ గా అంత మాట్లాడలేను. అందుకని చెప్పి ఇలాంటి విషయాలన్నీ నేను కార్లోకి వచ్చి కూర్చుంటాను. నా ప్రైవేట్ స్పేస్ ఇది. నాకు నచ్చిన ఎడిటింగ్లు చేసుకుంటాను. తర్వాత ఇలాంటి వీడియోలు ఏమైనా మాట్లాడే వీడియోలు కానీ క్యూఎన్ఏ వీడియోలు కానీ చేస్తాను. అలా నాకు కొద్దిగా కంఫర్ట్ ఉండే ప్లేస్ అన్నమాట ఇది, అందుకని ఇక్కడ నుంచి చేస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ కామెంట్స్ చదివేద్దాం. కామెంట్స్ చదివే ముందు మనం ఎవరైతే Questions అడిగారో ఆ Questions కి అయితే ఆన్సర్ చేద్దాం. ఇవన్నీ క్వశ్చన్లే చూసారా, ఇవన్నీ ఇప్పుడు మనం ఇందులో కొన్ని సెలెక్ట్ చేసుకొని ఆన్సర్ చేయాలి. అన్న హీరో లాగా ఉంటాడు. ఫస్ట్ క్వశ్చన్ నా మీద satire. Bro are you Muslim అంట. నేను హిందూనే, బట్ అన్ని రిలీజియన్స్ కి నేను ఈక్వల్ గా రెస్పెక్ట్ చేస్తాను. అంటే నా ఫ్రెండ్ లిస్ట్ లో కూడా మీరు చూసుకుంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, బుద్ధిస్టులు, జైన్లు అందరు కలిసే ఉంటాం. అంటే నేనేం నమ్ముతానంటే దేవుడు అనేటోళ్ళు ఒక్కలే ఉన్నారు, అతన్ని పూజించి అతన్ని నమ్మే విధానాలు డిఫరెంట్ అంతే. దాని వల్ల డిఫరెంట్ రిలీజియస్ వచ్చాయి. నమ్మకం అనేది ఒకటే. అందరితోని మంచిగా ఉండి అందరితోని ప్రేమగా ఉంటే అదే పెద్ద రిలీజియన్ నా ఉద్దేశంలోనది. సో అందుకని చెప్పి నా ఫ్రెండ్స్ లోని అందరూ మిక్స్ అయ్యి ఉంటారన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తుంటాం. అన్న నీ ఫస్ట్ ఇన్కమ్ ఎంత? ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి నాకు నేను ఆల్రెడీ చాలా వీడియోస్ లో చెప్పాను, హండ్రెడ్ డాలర్స్ ఎంతో వచ్చింది నాకు ఈ కంటెంట్ దాంట్లో. కాక్రోచెస్ తినడానికి థైలాండ్ ఎప్పుడు వెళ్తారన్న, waiting for it, like your daily vlog. నేను ఆ కాక్రోచ్లు ఆ జర్రీలు తింటే ఆ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూసి నవ్వుకుందామనా? సరే సరే మీరు నవ్వుకుంటారంటే ఇంక త్వరలోనే చేసేస్తాను. అన్నా నీ ఫోన్ వాల్ పేపర్ ఏంటి చూపించు. ఆ ముందు వీడియోస్ ఎప్పటి నుంచో నా వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుసు నా phone wall paper darling they ఉంటదని చెప్పి. నీ కట్అవుట్ కి ఇన్స్టాగ్రామ్ లవ్ రీల్స్ సెట్ కాలేదు, సలార్ మూవీ నుంచి రీల్స్ చేయి. నవ్వుతారు బ్రో, ఎందుకు bro? What is your dream అని అడిగారు. సో నా డ్రీమ్ ఏం లేదు, అంటే లైక్ లైఫ్ లో నాతో ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచి నేను హ్యాపీగా ఉంటే అదే నాకు చాలు, అదే బిగ్గెస్ట్ డ్రీమ్ నాకు. What is your job bro? చాలా మంది అడిగారు ఏంటంటే ఇన్కమ్ సోర్స్ ఎక్కడ ఉంటది, ఓన్లీ యూట్యూబ్ ద్వారానేనా లేకపోతే ఇంకేమైనా చేస్తుంటారని చెప్పి. బేసికలీ నా గురించి చెప్తాను. నేను చదివింది హోటల్ మేనేజ్మెంట్, హోటల్ ఇండస్ట్రీలో జాబ్ చేసేవాడిని. ఇన్ కేస్ మన ఇది లేకపోయి ఉంటే నేను అబ్రాడ్ లో వెళ్ళి హోటల్ ఫీల్డ్ లోనే వర్క్ చేసేవాడిని. అండ్ దాంతో పాటు ఆ ఫుడ్ ఇంట్రెస్ట్ తో పాటు నాకు ఈ కంటెంట్ క్రియేషన్ కూడా ఇంట్రెస్ట్. ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి వీటి గురించి అన్ని ఇది చేసుకొని ఉన్నాను. ఫైనల్ గా మనం ఇప్పుడైతే మనం అనుకున్నది చేయగలుగుతున్నాం కొద్దిగైనా సరే. చాలా ఉంది చేయడానికి. అదే ఫుడ్ లో నేను ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తూ నా కంటెంట్ క్రియేషన్ కూడా నా ప్యాషన్ అండ్ ప్రొఫెషన్ రెండింటిని ఇలా మిక్స్ చేసి చేస్తున్నాను కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. దాంతో పాటు బ్రాండ్ మార్కెటింగ్లు అవన్నీ చేస్తుంటాం. ప్రెసెంట్ అయితే ఇదే మనకి దీని మీద ఫోకస్ చేశాను. అయ్యా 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 మొత్తం పెళ్లి గురించే ఉంది అయ్యా పెంట. చాలా మంది అడిగే క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తున్నాను నేనండి. బ్రో నీ పెళ్లి ఎప్పుడు, నీ పెళ్లికి సబ్స్క్రైబర్స్ ని పిలుస్తావా లేదా? మాక్సిమం మాక్సిమం Questions అన్ని ఇవే ఉన్నాయి. పెళ్లి అయిన వాళ్ళని చూస్తుంటే వాళ్ళు పడే బాధలు చూస్తుంటే నాకు చాలా చాలా బాధేస్తుంది. నాకు పెళ్లి మీద ఉన్న కొద్దిగా ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఏంట్రా ఇంత టార్చర్ ఉంటుందా పెళ్లిలోని అన్న థాట్ ప్రాసెస్ లోకి వచ్చేస్తున్నాను నేను. నేను హ్యాపీగా ఉండాలి అని మీరు కోరుకుంటే ఈ పెళ్లి గురించి అడగడం మానేయండి. ఇంకా పెళ్లి అయ్యేసి కష్టపడి డబ్బులు సంపాదించి అంత హడావిడి చేసేదానికంటే పెళ్లి కొద్దిగా లేట్ అయినా పర్లేదు, దానికి ముందే కష్టపడి కొద్దిగా డబ్బు సేవ్ చేసుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటే ఉన్నోళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ, అంత ప్రశాంతంగా ఉంటది ఇంట్లోని. లేకపోతే ఆ గొడవలు అవన్నీ భరించడం నా వల్ల కాదు. అందుకని చెప్పి నాకు తెలిసి ఇంకొక ఈజీగా ఒక ఫోర్ ఇయర్స్ ఇంకా పెళ్లి ఊసెత్తనేమో. సో మీరు కూడా అడగండి ప్లీజ్. ఇంకా పెళ్లికి సబ్స్క్రైబర్స్ అంటారా, వచ్చేయండి, అంతా మీదే. పెళ్లి మీద నా ఒపీనియన్ అది, ఓకేనా? బ్రో నీ లవర్ నేమ్ ఏంటి? లేరు గైస్, నిజంగా లేరు. నేను తినడం తిరిగినప్పటికే టైం అంతా అయిపోతుంది, ఇంకా అమ్మాయికి టైం ఏడ దొరుకుతుంది? ఆ ఇంకా కామెంట్ల విషయంలోకి వస్తే రీసెంట్ టైమ్స్ లోని నన్ను ఒక్కొక్కడు అంటే క్రియేటర్స్ గానీ లేకపోతే మన సబ్స్క్రైబర్స్ గానీ నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ గానీ నా ఫ్యామిలీలో గానీ గట్టిగా వేసుకున్నది మాత్రం మొన్న మన కీర్తితోని వీడియో పెట్టాను కదా, అమ్మో ఆ వీడియో కింద ninety to ninety five percent bro మీరు ఇద్దరు పెళ్లి చేసేసుకోండి, బ్రో మీ ఇద్దరు జోడీ సెట్, బ్రో నీ వదిన సెట్, ఏదేదో కామెంట్లు పెట్టారయ్యా. అది చూసిన తర్వాత ఒక్కొక్క క్రియేటర్ ఫోన్ చేసి నన్ను మామూలుగా ఆడుకోలేదు. ఈ వీడియో తర్వాత చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీ వాళ్ళు మా మమ్మీకి ఫోన్ చేసి వేసుకుంటున్నారు, ఏంటి మాకు చెప్పకుండా కోడలను సెట్ చేసేసుకున్నారు అని. అమ్మో బాబోయ్, ఆ అమ్మాయి జస్ట్ నాకు ఒక మంచి ఫ్రెండ్ అంతే, మేము ఏదో జస్ట్ ఒక వీడియో చేసుకుందాం అని చెప్పి అలాగా కంటెంట్ చేసాం, అదంతా న్యాచురల్ గా వచ్చేసింది అంతే. సో మీరు దాన్ని వేరే వేరేగా అనుకొని వదినని ఫిక్స్ అయిపోకండి. వదిన ఎవరైనా ఉంటే ముందు మీకే తీసుకొచ్చి పరిచయం చేస్తాను. మిర్చి సినిమాలోని ప్రభాస్ అన్నకి పరిచయం చేస్తారు కదా కొడుకు అని, అలాగా వదిన అని పరిచయం చేస్తాను, ఓకేనా? అప్పుడు దాకా మీరు ఎవరిని ఫిక్స్ అయిపోకండి. చాలా మంది అడుగుతున్నారు షార్ట్ వీడియోస్ తగ్గించామని అన్నారు కదా, సో ఈ మధ్యన లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ చేసి షార్ట్ వీడియోస్ కొద్ది తగ్గాయి, బట్ మళ్ళీ టూ డేస్ ఒక షార్ట్ అయినా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. దాంతోపాటు డైలీ వ్లాగ్స్, ఇంకా మంచి మంచి సిరీస్ ఏవైతే నేను నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తానన్నానో దాని మీద కూడా ప్లానింగ్ లో ఉన్నాను. సో ఫాస్ట్ గా అది కూడా స్టార్ట్ చేసేస్తాను. How are you, కొంచెం హ్యాండ్సమ్ గా మారినట్టున్నారు, మ్యారేజ్ ఎప్పుడు అంట.
మ్యారేజ్ ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు అప్పుడే అవ్వదు. Are you single? Yes, hundred percent, two hundred percent I'm single. అన్న నీది కీర్తి అక్కది రిలేషన్ ఏంటి? Just good friends. What is your dream bike అన్న? డ్రీమ్ బైక్, బైక్స్ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు గైస్. నాకు నార్మల్ కార్సే ఇష్టం. ఏమైనా కొంటే ఫ్యూచర్ లో కార్సే కొంటాను కానీ బైక్స్ అంత ఇంట్రెస్ట్ లేదు నాకు. వదిన వేర్? వదిన ఇప్పుడు వదిన ఎక్కడ ఉందో నాకు తెలియదు, ఎందుకంటే ఇంకా నాకు పరిచయం అవ్వలేదు కాబట్టి. నాకు పరిచయం అయిన తర్వాత మీకు వదిన వద్ది, అప్పుడు చెప్తాను ఎక్కడుందో. ఇప్పుడు అడిగితే నేను ఏం చెప్తాను? బ్రో నీ ఏజ్ ఎంత? నా ఏజ్ వచ్చేసరికి twenty four. How is your crush? Crush is crushing me. Gym చేయి బ్రో. ఇలా పక్క పక్క ఊర్లకు వెళ్తున్నప్పుడు జిమ్ చేయలేకపోతున్నాను. సో ఒకసారి టైం దొరికితే జిమ్ చేస్తాను. నేను ఇచ్చిన మాట గుర్తుంది, ఒకసారి జిమ్ వ్లాగ్ కూడా చేస్తాను, ఓకేనా? అదనమాట గైస్. సో జిమ్ వ్లాగ్ కూడా చేస్తాను.
Who is your favourite person అని అడిగారు. ఈ వరల్డ్ లోని నాకు the most favourite and నాకు బాగా ఇష్టమైన పర్సన్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది మా మదరే. సో మా మదర్ తర్వాతే ఇంకెవరైనా సరే మా mummy the most favourite person అన్నమాట. ఇంకా ఆ ప్లేస్ ని ఎవరు రిప్లేస్ చేయలేరు. సో అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మా మమ్మీ నాకు చేసినంత సపోర్ట్ ఇంకెవ్వరూ చేయరు. లైక్ నేను ఏం చేస్తానంటే అది, ఏమి పని చేస్తానంటే అది, ఎక్కడికి వెళ్తానంటే అది. అంటే నా కోసం ఫస్ట్ నేను అడిగినప్పుడు కొన్ని విషయాల్లో నో అని చెప్పినా సరే నేను ఎక్కడ బాధపడతాను అని చెప్పేసి మళ్ళీ మెల్లిమెల్లిగా నాకు నచ్చ చెప్పి నేను అనుకున్న పని చేసేలాగా నన్ను ఎంకరేజ్ చేస్తారు. అంత ప్రేమ అంత ఇది చూపించి ఇప్పుడు నేను ఇవన్నీ చేస్తున్నాను, ఇప్పుడు నేను అనుకున్నది చేస్తున్నాను, నేను హ్యాపీగా ఉన్నాను అంటే అది మా మమ్మీ వల్లే. డైరెక్ట్ గా చాలా సార్లు చెప్పలేకపోవచ్చు, but thank you so much mummy. మరి మీకు మీ ఫేవరెట్ పర్సన్ ఎవరో కింద కామెంట్స్ లో చెప్పండి.
ఇవి రెగ్యులర్ కామెంట్సే, రెగ్యులర్ ఇవే. బట్ మీకు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం కింద కామెంట్స్ లోని Questions అడగండి. నెక్స్ట్ క్యూఎన్ఏ పార్ట్ లోని వాటి ఆన్సర్స్ అయితే చేస్తాను. అంతే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.